నమస్కారం, news twenty four telugu స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
విశాఖపట్నం జిల్లా దువ్వాడ ఎస్సీజెడ్ సమీపాన ఉన్న సినర్జిస్ కాస్టింగ్ లిమిటెడ్లో పనిచేస్తున్న సుమారు ఆరు వందల మంది కార్మికులు సమ్మెబాట పట్టి ఈ రోజుకి తొమ్మిది రోజులు గడుస్తున్నా యాజమాన్యం స్పందించకపోవడంపై కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మిక సమస్యలైనటువంటి గడిచిన ఆరు నెలలుగా ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకపోవడం, పీఎఫ్, ఈఎస్ఐ, బోనస్ వంటి కనీస హక్కులను సైతం కాలర్ రాయడం ఉద్యోగుల ఆవేదనకు కారణమైంది. స్పందించాల్సిన యాజమాన్యం ఒక నెల ఇచ్చి పనిబాట పట్టాల్సిందిగా కోరారు. అందుకు నిరాకరించిన కార్మికులు ప్రభుత్వమైనా స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
చేసి జూన్ నెలలో ఇస్తామన్న జీతాలు అక్కడి నుంచి షెడ్యూల్ ప్రకారంగా ఆగస్టు వరకు క్లోజ్ అయిపోవాలండి. ఆ జీతాలు ఇవ్వకపోగా
యాక్చువల్‌గా మీకు పెండింగ్ జీతాలు ఎన్నున్నాయో చెప్పండి సార్ ఇప్పుడు?
మాకు మాకు పెండింగ్ జీతాలు వచ్చేసి మొత్తం ఏడున్నర నెలలండి.
హ్మ్. ఓన్లీ జీతాలేనా? దాంతో పాటు ఇంకా ఏమన్నా మీకు అంటే దాంతో పాటు ఇంక్లూడింగ్ అని అలవెన్సెస్ ఏమైనా ఇవ్వాలా?
ఆ, ఉన్నాయండి. గత తొమ్మిది సంవత్సరాలుగా రెండు వేల పదిహేను నుంచి బోనస్లు అంటూ ఏమీ లేవండి. ఎప్పుడైతే గవర్నమెంట్ జీవో పాస్ చేసింది, మూడు వేల ఐదు వందల మినిమం జీవో నుంచి ఏడు వేల రూపాయలు జీవో పాస్ చేశారో అప్పటి నుంచి కూడా కంపెనీ మేనేజ్మెంట్ వారు మొత్తం ఇవ్వవలసిన రెండు వేల పదిహేను నుంచి ఇవ్వవలసిన బోనస్లన్నీ కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా వర్కర్కి చెల్లించలేదు.
కాదు సార్, ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి మీకు బోనస్‌లు ఇవ్వలేదంటున్నారు కదా! రెండు వేల పదిహేను నుంచి అసలు మీకు ఎవరికీ వ దాని మీద అవగాహన లేక లేకపోతే అడగలేదా ఇప్పటి వరకుని వాళ్ళని?
అంటే అడిగా అంత అంతకుముందు ఇచ్చారండి.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఒక్కసారే కంపెనీగా రెండు వేల పదిహేను నుంచి ఒక నా రెండు సంవత్సరాలు ఇస్తాము ఇస్తామని చెప్పారండి, మభ్యపెట్టారు.
హ్మ్. ఒక్క నిమిషం సారు. మీరు ఆహ్, అంటే ఇప్పుడు ఒక ఆహ్, ఒక పీఎఫ్ అనేది ఇదనేది మనం నంబర్‌తో లింకప్పు పర్ మంత్‌కి ఇంత అని చెప్పేసి యాడింగ్ ఉంటది.
ఉమ్. అవును. అవును.
మీకు తెలుసు కదా!
అవును.
ఇప్పుడు అలా యాడింగ్ లేనప్పుడల్లా కనీసం మీరు రెండు వేల పదిహేను నుంచి అంటే ఇప్పటి వరకు మరి ఆహ్, దాన్ని అలా నెట్టివేస్తూ ఉంటే మీరెలా ఊరుకున్నారు సార్ అప్పటి నుంచి? నాకు అర్థం కాలే.
మేము అదే అంటే అదే చెప్తున్నా.
హ్మ్.
అంటే రెండు వేల పదిహేను నుంచి అంటే మీరు అన్నది బాగానే ఉంది.
హ్మ్.
అప్పుడు మాకు ఇంత అవగాహన లేదండి దీని మీద.
యాహ్!
ఈ అవగాహన లేదు. మా వర్కర్స్ కూడా అందరూ కూడా చాలా చాలా మంది పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అయితే ఇంత అవగాహన లేదు మాకు. తర్వాత రెండు వేల ఇరవై నుంచి కరోనా వచ్చిన తర్వాత కొంత ప్రాఫిట్ తగ్గడం వల్ల దాని దాని మీద కూడా మేము కంపెనీ గురించి సేఫ్టీ గురించి ఆలోచించి మేము కూడా అడగడం మానేసామండి. అడగడం మానేసిన తర్వాత ఆ విషయం మీద వాళ్ళు తర్వాత మేము వెళ్ళి అడిగిన తర్వాత కూడా, కరోనా తర్వాత కూడా మేము వెళ్ళి అడిగామండి. అడిగిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే నెట్టుకుంటూ వస్తున్నారండి. ఈ విషయం మీద మేము ఎంత బాధపడుతున్నామంటే పిఎఫ్లు అండి, పిఎఫ్లు మా దగ్గర గత సంవత్సరంలోని ఈ సంవత్సరంలోని కట్టాల్సిన పిఎఫ్లు పది నెలలు బకాయిలు ఉండిపోయండి. మా దగ్గర కట్ చేసుకున్న పిఎఫ్లు ఆ సంస్థకి, పిఎఫ్ సంస్థకి చెల్లించలేదు. పైగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఎంప్లాయర్గా వాళ్ళు కట్టాల్సిన షేర్స్ ఆ షేర్ కూడా ఎంప్లాయీ షేర్ కట్టలేదండి. ఇప్పటి వరకు కూడా కట్టలేదు. దాని మీద ఆల్రెడీ మేము పీఎఫ్ ఆఫీస్కి మూడు సార్లు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ల్యాబ్ జీతాల కోసం లేబర్ కమిషనర్ గారు కూడా మూడు నాలుగు సార్లు గత ఈ మూడు నెలల నుంచి మేము
ఇప్పుడు దీని మీద మీరు యాజమాన్యాన్ని యాజమాన్యం దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారా? మాట్లాడారా సార్ ఇప్పుడు?
మాట్లాడామండి.
యాజమాన్యం ఏమన్నారు సార్ దీని మీద?
యాజమాన్యం ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ కంపెనీ పరిస్థితి బాగాలేదు, కానీ
ఎప్- ఎప్పటి నుంచి సార్? ఎప్పటి నుంచి అన్నారు అది? అది అంటే మీరు అన్న ఇనీషియల్ నుంచి రెండు వేల పదిహేను నుంచి ఉన్నదా, లేకుంటే ఇన్ బిట్వీన్ మిడిల్లో ఉన్నదా ఇది?
బిట్ బిట్వీన్ మిడిల్ అండి, బిట్వీన్ మిడిల్
మిడిల్లో ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ నుంచి చెప్పారు మీకు? ఏ సార్?
రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి
రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి
ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి.
మాకు అప్పుడు మేము
సెప్టెంబర్ నుంచి ఇప్పటి
ఉమ్,
ఇలాగే ఇలాగే
వరకు
ఉమ్,
నిరసన చేసాం.
ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ అండి. ఆ షెడ్యూల్ ప్రకారంగా మాకు ఏప్రిల్ నెలలో అప్పటి వరకు ఓపిక పట్టాం.
ఓకే.
అంటే అక్టోబర్ నుంచి ఆల్మోస్ట్ ఏప్రిల్ వరకు అంటే ఏడు నెలలు ఎనిమిది నెలలు గడిచిపోయిందండి, అంతే కదా.
ఉమ్.
ఈ ఎనిమిది నెలలు గడిచిపోయిన తర్వాత మేము ఏప్రిల్లో అడిగామండి. అడిగిన తర్వాత వాళ్ళు ఒక షెడ్యూల్ ఇచ్చారు మాకు. జూన్ నెలలో జూన్ జూన్ నెలలో కొంత బకాయి పడ్డ సాలరీలు కొన్ని క్లియర్ చేస్తామని, మళ్ళీ జూలై నెలలో ఇంకో మంత్ ఇస్తాం, ఆగస్ట్ నెలలో మీ పెండింగ్ శాలరీస్ అన్నీ కూడా క్లియర్ చేసేస్తామని చెప్పేసి మాకు షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఆ షెడ్యూల్ ప్రకారంగా మేము ఆశలు పెట్టుకున్నాం. ఏంటి, మాకు జీతాలు పడతాయి, కరెక్ట్ కరెక్ట్గా వచ్చే టైంకి స్కూల్ సీజను అన్నీ స్టార్ట్ అవుతాయి, ఈ టైంకి ఫీజులు చెల్లించుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేము బాగా
ఇప్పుడు మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రతిదీ కూడా యజమాన్యం నుంచి వచ్చిందా, లేకపోతే ఎక్కడ ఇన్ బిట్వీన్ పర్సన్ నుంచి వచ్చిందా అది?
లేదు యాజమాన్యమే రాసిచ్చారండి.
యా- యజమాన్యం యజమా
వాళ్ళు హెచ్ఆర్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళే మాకు రాసిచ్చి, అతనే హెచ్ఆర్ డిపార్ట్మెంట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆ మేనేజర్ భగవతిరావు గారు సైన్ చేశారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అతనితో పాటు one of the director Chanchal Gupta madam గారు కూడా మాకు సంతకాలు చేసి ఇచ్చారు.
ఇప్పుడు మీ managing director Chanchal Gupta madam గారు ఏమన్నా sorry sir one of the director one of the director మరి దీని దీని గురించి ఏమన్నా మరి ఆవిడ ఏమని చెప్తారు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్?
One of the director అండి, one of the director managing director అని ఆవిడ ఆవిడ అడిగి అంటే వన్ ఆఫ్ the director అండి, మేనేజింగ్ డైరెక్టర్ వేరు.
ఉమ్.
మేనేజింగ్ డైరెక్టర్ మేడం గారు ఛార్జ్ తీసుకుంటున్నారు, మేడం శ్రీలత అండి.
పేరు పేరు మేడం పేరు? శ్రీలత గారు. ఆ. శ్రీలత గారు దీని మీద ఏమైనా స్పందన ఏమైనా ఇచ్చారా?
స్పందన అంటే మొన్న మీరు ఈ మూడు రోజుల నుంచి వస్తున్నారండి, వచ్చి ఒకే జీతం వేస్తాము, మాకు ఇంతకు మించి మాకు వీలు కాదు అన్న అన్న విధంగా మాట్లాడారు.
ఉమ్, ఉమ్.
దానికైతే మా కార్మికులు ఎవరూ కూడా
మీకు ఎన్ని నెలల జీతం ఇవ్వాలి సార్?
మొత్తం మొత్తం ఏడున్నర నెలల జీతాలండి
ఏడున్నర. ఈ ఈ స్టిల్ ఈ రోజు ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెల వరకు ఏడు నెలల జీతం ఇవ్వాలి.
సెప్టెంబర్ వరకు ఏడున్నర అండి,
ఏ- ఏడున్నర నెలలు ఇవ్వాల్సింది వన్ మంత్ ఇస్తానన్నారు.
వన్ మంత్ ఇస్తామంటున్నారు.
వన్ మంత్ ఇస్తానంటే మీరు మరి దానికి మరి మీ మీ నుంచి ఏమైనా రెవల్యూషన్ ఏమైనా తీసుకురాలేదు మరి?
రెవల్యూషన్ అంటే మేము చెప్పామండి, మాకు మాకు కావాల్సింది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మేమందరం కూడా కార్మికులు మా కడుపులు నింపుకొని ఇంటి అద్దెలు రెంట్లు కట్టుకొని.
ఉమ్, ఉమ్, అవును సార్. ఇప్పుడు నేను నేను అంటే మీ ఇప్పుడు నాకు మీ మీలాంటి ఆ, విషయాలన్నీ నేను బయట చెప్పాలన్న ఉద్దేశం మీద నేను వచ్చాను తప్పించుకొని వేరే ఉద్దేశం కాదు. ఆ ఉద్దేశం మీద ఒకే ఒక విషయం ఏంటంటే మంత్లీ శాలరీ ఇస్తేనే పనిచేయని రోజులు ఇవి. అటువంటిది మీరు ఆరు నెలలకి ఏడు నెలలకి అంటే చాలా ఓపికగా చేశారు కాబట్టి దానికి సంఘీభావం తెలుపుదామని నేను వచ్చాను అనమాట.
Okay, thank you thank you అండి, thank you thank you sir.
దానికి మీరు అడిగిన దానికి సమాధానం చెప్తానండి. మాకు కంపెనీతో గత పది సంవత్సరాలుగా అనుబంధం ఉందండి. ఎందుకంటే మేము కష్టాల్లోనే నష్టాల్లోనే మాకు వాళ్ళు చూశారు. ఇప్పుడు మేము వాళ్ళ కష్టాలు వచ్చాయని మేము వదిలేసి వెళ్ళిపోవడానికి లేదు. కానీ మా పరిస్థితి దీన పరిస్థితి కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని కార్మికుడు ఏడు నెలల నెలల నుంచి జీతాలు లేవు కాబట్టి కనీసం మా మా వరకు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మేము అందరం కూడా కార్మికులు ఒక వడ్డీ వడ్డీకి ఎక్కాలి అంటే మాకున్న రెంట్లు కానీ కరెంటు బిల్లు కానీ ఏవైనా కట్టుకొని మొత్తం అన్నీ కూడా ఒక పరిస్థితికి రావాలి అనుకుంటే ప్రస్తుతం మాకైతే నాలుగు నెలల జీతాలు ఇస్తే కొంతవరకు మేమైతే గెయిన్ కావ గెయిన్ కాగలమండి. ఈ విషయం మీద మేము మీడియా సోదరులకు, ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఈ విషయంలో మీరు జోక్యం కల్పించుకొని మాకు తగిన సహాయ సహాయ సహకారాలు అందించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి ఏ ఏ ఎవరైనా దీ- దీని మీద ఏమైనా తీసుకెళ్లారా? ఇక్కడ లోకల్ నాయకులు కానీ వీళ్ళ మీద కానీ ఎక్కడికైనా?
చెప్పామండి, లోకల్ నాయకులకి అందరికీ చెప్పాము.
ఆ, ఎవరికి ఇచ్చారు సార్ దీని మీద? మీ మీ యొక్క వినతి పత్రం ఏమైనా ఎవరికైనా ఇచ్చారా?
సమాధానం.
చెప్పండి సార్, వినతి జరిగిందా?
నమస్కారం అండి. నా పేరు సిహెచ్ వెంకట్రావు. నేను యూనియన్ సభ్యులు మెంబర్ను అండి. ఈ ఎనిమిదవ రోజు అండి మేము సినర్జీస్ ఎంప్లాయీస్ నిరసన సమ్మె మొదలుపెట్టి మేము మాకు ఏడున్నర నెలల నుంచి బకాయిలు చెల్లించాలండి, జీతాలు రావాలి మాకు. మేడం గారిని అడిగితే ఒక నెల ఒక నెల వేస్తాం, మీరు లోపలికి వచ్చి పని చేయండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మా ఇప్పుడు కార్మికుల పరిస్థితి ఎలాగ ఉన్నదంటే మొత్తం ఆ ఏడున్నర జీతాలు వస్తేనే కానీ బయటికి రాలేని పరిస్థితిలో ఉండి కూడా కంపెనీ బాగోగుల్ని మనం కూడా పట్టించుకోవాలి. ఇప్పుడు కష్టకాలంలో ఉన్నారని చెప్పి మొత్తం అడిగితే బాగోదని ఉద్దేశంతో మేము నాలుగు నెలలకు దిగామండి. ఏడున్నర నెలలు ఉన్నా కూడా నాలుగు నెలలకు దిగామండి. కనీసం నాలుగు నెలలు మేము గత మూడు నాలుగు నెలల నుంచి ఇంటద్దెలు కానీ స్కూల్ ఫీజులు కానీ ఏమీ కట్టుకోలేదండి. ఇప్పుడు వాళ్ళు ఒక నెల శాలరీ వేస్తే ఒక ఇంటద్దెగా వస్తుందండి. పిల్లల ఫీజులకి ఏం కట్టుకోవాలి, మేము ఏం తినాలి, ఏం బతకాలి? అలాగని అందుకోసమనే మేము మేనేజ్మెంట్ని మేము ఏం అడుగుతున్నామంటే నాలుగు నెలలు ఇవ్వండి, మేము మేము నెక్స్ట్ మంత్ పదో తారీఖు శాలరీ వేసేంత వరకైనా మేము తినడానికి మాకు ఉంటుంది. ఆ ఉద్దేశంతో నాలుగు నెలలు అడుగుతుంటే వాళ్ళు ఒక నెల అంటున్నారు. ఈ విషయం మీద మేము నిరసన తెలి తెలియజేస్తున్నామండి. లోకల్ పెద్దలకి, పొలిటికల్ నాయకులకి వెళ్ళి మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈరోజు రేపు వస్తానని చెప్తున్నారు. దీని నుంచి మేము కోరుకునేది ఏంటంటే అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఈ రాజకీయ నాయకులు కానీ కలగజేసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ బషీర్ అండి. నేను సినర్జీస్ కాస్టింగ్ లిమిటెడ్లో ఆపరేటర్గా పదకొండు సంవత్సరాలు పనిచేశాను. ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కార్మికుడికి సరైన జీతం అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు మాకు లోన్ తీసుకెళ్ళడం, మాట్లాడడం, మాట్లాడిన తర్వాత శాలరీలు వేస్తాననడం, కరెక్ట్ టైంలో వేయకపోవడం, ఇలా చాలా ఇబ్బందులు పెట్టారు. మేము వాళ్ళని నమ్మి లోపలికి వెళ్ళి పని చేయడం జరుగుతుంది. వాళ్ళు చెప్పినట్టుగా చేయడం జరిగింది. కానీ మాకు రావాల్సిన జీతాలు రాలేదు, పెండింగ్లో ఉండిపోయాయి. ఆ శాలరీలు ఇప్పుడు మేము ఏంటంటే సాయి ఆఖరి ఆకలితో చాలా కష్టపడుతున్నాం, పోరాడుతున్నాం. కానీ వాళ్ళు ఎనిమిది రోజులైనా సరే ఇక్కడికి వచ్చి చర్చించి ఒక నెల జీతం వేస్తుండడం కరెక్ట్ కాదు. మేము నాలుగు నెలల జీతాలైనా వేయండి అని బతిమలాడుకుంటున్నాం. కానీ యాజమాన్యం మాత్రం నిర్లక్ష్యంగా మా అందరినీ రోడ్డు పాలు చేసింది సార్. వాళ్ళ వల్ల మేము కుటుంబాలతోని చాలా ఆకలితోని బాధలతోని మా ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి మేము ఇలాగ నిరసన తెలియజేస్తున్నాం. మేము ప్రజెంట్ కంపెనీలోని చర్చలు జరిగాయి మేడంతోని. ఇంతకు ముందు కూడా ఇరవై నాలుగు ఆగ సెప్టెంబర్లోని ప్రతి ఇదే సంవత్సరంలోని కింద సంవత్సరంలోని మేము ఇలాగే నిరసన తెలియజేస్తే మాట చెప్పారు, మనకి మంచి రోజులు ఉన్నాయి, మంచి రోజులు వస్తాయి, మీరు పని చేయండి అంటే అదే మాట విని మేము లోపలికి వెళ్ళి పనిచేసాం.
ఇప్పుడు కిందటి ఇయర్ అదే జరుగుతుంది.
కిందటి ఇయర్ అండి, రెండు వేల నాలుగులో ఇదే నెలలోని
కిందటి ఇయర్ రెండు వేల నాలుగులోనే ఆ, ఆ, ఆ మాటకు మీరు తలొగ్గి మామూలుగా మీ పని మీరు చేసుకున్నారు.
పని చేసుకున్నాం.
ఓకే.
పని చేసిన తర్వాత వాళ్ళు అప్పటికి మార్చిలోని క్లియర్ చేసేస్తానని చెప్పి రెండు వేల ఇరవై మార్చిలో అని చెప్పి అన్నారు. కానీ క్లియర్ చేయలేదు. మళ్ళీ మేము చర్చిలకు వెళ్ళాం. చర్చిలకు వెళ్తే మళ్ళీ ఇలాగే మేము బయటకు వచ్చి ధర్నాలు చేస్తే మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఒక నోటిఫికేషన్ లాగా రాసి మీకు ఆగస్ట్ కల్లా రెండు వేల ఇరవై ఐదుకి క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఆ మాట కూడా మమ్మల్ని న్యాయం చేయలేదు. అందుకు మేము చాలా బాధల్లో ఉన్నాం. రెండు సార్లు మూడు సార్లు మాకు ఛాన్స్ ఇచ్చాం మేడం.
ఈ ఈ రోజుకి ఎన్ని రోజులు సార్ మొత్తం మీ సమ్మె?
మాది ఎనిమిదో రోజు సార్.
ఎనిమిదో రోజు.
తర్వాత ఇక్కడ ప్రజ మాకు ప్రజెంట్ అయితే ఆపరేటర్స్ తాలూకు అయితే ఐదు వందల పైన ఉన్నారు సార్.
ఎంతమంది మొత్తం స్టాఫ్ ఇందులోనే వర్క్ చేసేవాళ్ళు? ఉమ్.
ఎగ్జిక్యూటివ్స్ అయితే నూట యాభై మంది, నూట ఎనభై మంది వరకు ఉంటారు సార్.
ఉమ్, టోటల్గా కంపెనీ మొ- మొత్తం
ఆరు వందల ఎనభై మంది సార్.
ఆరు వందల ఎనభై.
సార్ తర్వాత ఏంటంటే మాకు యాక్చువల్గా బస్సు ఫ్యాకల్టీ ఉంటుందండి. వాళ్ళు కూడా పెండింగ్ ఉండిపోయాయి. పెండింగ్ ఉండిపోవడం వల్ల వాళ్ళు కూడా నడపరు కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వాళ్ళు బస్సు నడుపుతారు. ఆ బస్సు తీసేశారు. ఆ బస్సు తీసేయడం వల్ల ప్రతి ఒక్కరు బళ్ళు మీద రావాల్సి వచ్చి పెట్రోల్, సొంత పెట్రోల్ డబ్బులు, జీతాలు అయిపోయినా సరే సొంత పెట్రోల్ డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఇక్కడికి వచ్చి పనిచేసాం. ఎంత నమ్మకంగా పనిచేసామో అంత మమ్మల్ని మోసం చేశారు సార్. తర్వాత ఒమన్కి వెళ్ళారు సార్. ఇక్కడి నుంచి మన కంపెనీ ఒమన్ని పంపించింది. ఒమన్లో కూడా కంపెనీ స్టార్ట్అప్ చేసుకున్నారు. ఒక యాభై మంది వెళ్ళారు. యాభై మంది వెళ్ళిన తర్వాత ఇరవై ఐదు మంది ఇక్కడికి వచ్చారు. మళ్ళీ కొందరిని రిటర్న్ పంపించారు. ప్రజెంట్ అయితే పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ యాభై మందికి కూడా ఇక్కడ రావాల్సిన శాలరీస్తో పాటు ఒమన్ శాలరీస్ కూడా ఇక్కడే ఇచ్చారు. అది కూడా రావట్లేదు సార్,
అవుట్ ఆఫ్ తీసుకెళ్ళిన శాలరీస్ కూడా వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఇవ్వలేదు.
రావట్లేదు. నైన్ మంత్స్ పెండింగ్ ఉన్నాయి సార్ వాళ్ళకి.
నైన్ మంత్స్ నుంచి అది కూడా పెండింగే.
నైన్ మంత్స్ ఉన్నాయి. ఇది సెవెన్ అండ్ హాఫ్ ప్లస్ అదొక నైన్. వాళ్ళు ఇంకా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళు అంత దూరం పిల్లల్ని పిల్లల్ని అందరిని వదిలేసి ఏదో నాలుగు డబ్బులు వస్తాయి కదా అని చెప్పి వెళ్ళారు సార్. కానీ వాళ్ళు కూడా మోసం చేశారు సార్. అంటే కంపెనీ ప్రతి ఒక్కరిని ఎలా మోసం చేయాలి అనేది నేర్చుకున్నారు సార్ వాళ్ళు.
ఓకే.
మేము మోసపోతూనే ఉన్నాం, ఇప్పటికీ కూడా మోసపోయాం. మేము చెప్తున్నాం, మేము పని చేయడానికి రెడీ, మా కష్టాలు నాలుగు నెలలు తీర్చండి అని చెప్పాం. తీర్చట్లేదే వాళ్ళు.
ఇదండి ఇక్కడ ఉన్న పరిస్థితుల యొక్క పాపం ఈ భావోద్వేగాలతో మొ- మొత్తం ఇక్కడ ఉన్న ఇష్యూస్ ని క్లియర్ క్లియర్ కట్ గా మీ అందరికి పొందుపరుచున్న విషయం ఏంటంటే, గత ఏ ఏడు సెవెన్ మంత్ నియర్లీ వీళ్ళు శాలరీలు ఇవ్వకుండా పనిచేయడం అంటే కష్టకాలం అది. అయితే ప్రభుత్వం కానీ ప్రభుత్వ ప్ర- పెద్దలు కానీ దీని మీద స్పందించి వెంటనే వీళ్ళకి తగు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
సార్ ఇంకోటి సార్ ఇంకోటి.